రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వేమన యోగి వేమన జయంతి ఉత్సవాలు రాష్ట్ర పండుగగా చేయాలని చెప్పేసి దానికి ప్రయత్నం చేసి సాధించిన మన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారికి, అదేవిధంగా యోగి వేమన అంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే పే రాష్ట్రంలోనే కాకుండా ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కరి పిల్లలకు ఈరోజు పద్యాల ద్వారా అందరికీ బాగా తెలిసిన విషయము. అదేవిధంగా కఠారుపల్లి మా కదిరికి చాలా దగ్గరలో ఉంది. జయంతి ఉత్సవాలు మరి వచ్చేసి అదేవిధంగా తిరునాలు అని చెప్పేసి ఎప్పుడూ ఎల్లవేళలా జరుగుతున్నాయి. ఈసారి ఆంధ్ర రాష్ట్రం అంతా తెలిసినట్లు మన కందికుంట వెంకటప్రసాద్ గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పండగలా ఈరోజు నిర్వహిస్తున్నందుకు వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందరూ కదిరి ప్రాంతమే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ యోగి వేమన శత జయంతి ఉత్సవాల్లో పంతొమ్మిదవ తేదీ పది గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి మీరందరూ అతిథులుగా రావాలని చెప్పేసి స్వాగతం చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.